నాకు ఈ రోజు చాలా గర్వంగా ఉంది మా మనవరాలు అధిక్త గిల్లా మిస్ టీన్ ఏషియా ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేతగా నిలిచినందుకు చాలా గర్వంగా ఉంది ఇది అంత సులభం కాదు కేవలం పదిహేనేళ్ల వయసులో సాంప్రదాయ వస్త్రధారణ వెస్టర్న్ కౌంట్ మరియు జడ్జీల ప్రశ్నల రౌండ్లలో అద్భుతమైన ప్రతిభ కనబరిచి ఈ మైలురాయిని చేరుకుంది ఐ am Avyukta Gala. I am turning 15 tomorrow and I am an author, dancer and passionate advocate. i show these through platforms which i've created for myself such as my podcast called the candid seat also the books i write and my recently founded nonprofit organization called prava foundation there i can expand on my love for giving back to the community i truly believe that my love for my culture and education plays a big role in shaping my personality and my morals మేనకా సోనీ గారు స్థాపించిన ఎంపవరింగ్ సంస్థకు మా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సంస్థ ఎంతో కాలంగా భారతదేశంలో పేదలకు అన్నదానం వస్త్రదానం చేస్తూ గొప్ప సామాజిక సేవ చేస్తాను కంగ్రాచులేషన్స్ అయ్యర్ సో ప్రౌడ్ ఆఫ్ యూ